జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘపురాణంలో 21వ అధ్యాయం విశ్వామిత్రునికి వానరముఖం కలుగుట శూద్ర స్త్రీ వృత్తాంతం గురించి తెలుసుకోబోతున్నాం. మాఘమాసమందలి నదీ స్నానము మనుషులకే కాక దేవతలకి గంధర్వులకి కూడా పరమ పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగా నదిలో స్నానమాడెను. తన భార్య మాత్రము స్నానం ఆచరించనని చెప్పుడిచే ఆమె దేవతత్వము నశించినది. గంధర్వలోకాన్ని వెళ్ళలేక ఉండిపోయినది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడు ఒక్కడే వెళ్ళిపోయినాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచును. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుడిచే ఇద్దరు కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యని వెతుకుచూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచుండిరి. ఆ దృశ్యమును చూచి మండిపడుచు, నీవు తపస్సు అయి ఉండి కూడా కాంతాతృష్ణుడు గలవాడవైతివి గాన నీకు కోతి ముఖము సంభవించుగాక అని విశ్వామిత్రుణ్ణి, ఓసి కులకంట, నీవు పాషాణమై పడి ఉండు అని భార్యామణిని శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయనిది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోనైతివి. నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు. సరేలేమో, గంగానదిలో స్నానము చేసి నీ కమండలముతో గంగాజలము తెచ్చి ఈ పాషాణంపై చెల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చెల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకానికి వెళ్ళిపోయిన విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయినాడు. ఇది 21వ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.